చేయగలిగాం.
మీ సీటు జనసేన పార్టీకి ఇస్తే మీరు ఆ సీట్ కోసం ఫైట్ చేస్తారా?
janasena party, తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఎవరు పోటీ చేయాలనేది ఇద్దరు అధినేతలు నిర్ణయించుకుంటారు. సో జనసేన అడిగే సీట్లలో gurazala నియోజకవర్గం లేదు.
ఓకే.
chandrababu నాయుడు గారు gurazala లో, ఆగస్టు ఎనిమిదిన లోకేష్ బాబు గారు పిడుగురాళ్ళ పాదయాత్రలో ఇద్దరు నా సీట్ని ప్రకటించారు ఆల్రెడీ.
ఓకే.
సో జనసేన మేము కలిపి ఆల్రెడీ ప్రచారం కూడా మొదలుపెట్టాం. మొన్న పద్నాలుగో తారీఖు భోగి రోజు కూడా gurazala నియోజకవర్గంలో పుట్టి పెరిగి చదువుకొని బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసే అందరు ఎంప్లాయీస్ అందరినీ పిలిచాం. ఒక కార్యక్రమం పెట్టి, ఈవెంట్ పెట్టి అందరినీ పిలిచి గౌరవించాం. సో ఆల్రెడీ మా రెండు పార్టీలు ఎలక్షన్ ప్రచారంలో ముందున్నాయి. సో అందుకని ఇక్కడ gurazala నియోజకవర్గం మీద సీట్ల గురించి ఫర్దర్ డిస్కషన్ ఏం లేదు.